ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోలు తీయాలంటే ఖచ్చితంగా గ్రీన్ స్క్రీన్ కొనాలా అండి? ఖచ్చితంగా కొనాల్సిన అవసరం లేదనుకోని మా ఇంట్లో మా అమ్మ వాడి పాడేసిన ఒక పాత చీరను తీసుకొచ్చాను. దానిపైన కొన్ని డిజైన్స్ ఉన్నా పర్వాలేదు, దాన్ని తీసుకొచ్చి గోడకు కొట్టి దానిపైన నేను రకరకాల వీడియోలు తీసుకున్నాను. దాని తర్వాత ఇన్షాట్ యాప్ ఓపెన్ చేసి దాంట్లో ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టుకున్న తిరుమల ఘాట్ రోడ్ వీడియోని బ్యాక్గ్రౌండ్ వీడియోగా తీసుకున్నా. ఆ తర్వాత పిఐపి బటన్ ఓపెన్ చేసి నేను చీరలో తీసిన వీడియోని దాని మీద అప్లోడ్ చేసేసానండి. ఆ వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని కావలసినంత సైజులో క్రాప్ చేసుకోవాలండి. క్రాప్ చేసుకునేటప్పుడు చుట్టూతో ఉన్న బ్యాక్గ్రౌండ్ గోడ ఇమేజ్ పోయేదాకా తీసుకొని గ్రీన్ స్క్రీన్ మీద వచ్చేటట్టు జాగ్రత్త పడాలండి. ఆ తర్వాత మీకు కావాల్సినంత సైజులో వీడియోని పెంచుకొని దాని మీదనే ఇన్షాట్లో ఉండే క్రోమా కీని అప్లై చేసి స్ట్రెంగ్త్ని స్ట్రెంగ్త్ని పెంచుకుంటూ ఉంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ గ్రీన్ స్క్రీన్ పోతుంది. అలాగే షాడోని పెంచుకుంటే నీట్గా వస్తుంది. అంతే, గ్రీన్ స్క్రీన్ వీడియో రెడీ అయిపోయింది. ఇక తగ్గేదేలేండి.